మా అన్న కూతురుది అన్నప్రాసన ఉంది, అందుకని మేమైతే ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది మొత్తం అడవిలోనే ఉంటుంది టెంపుల్. చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. దామగుండం అని మా సైడ్ చాలా ఫేమస్ టెంపుల్. అడవి మధ్యలో ఉంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది. లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఎండాకాలం అయితే మరీ మరీ బాగుంటుంది, ఎందుకంటే అంత చల్లగా ఉంటుంది నేచర్ అంతా. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అదంతా గుండము. మధ్యలో అక్కడ ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడైతే శివుడు ఉంటాడు. ఈ గుండంకి సైడ్ మొత్తం ఇప్పుడు వాల్ కనిపిస్తుంది కదా, ఈ వాల్ అనేది లేకుండే మొత్తం రాళ్ళతోనే ఉంటుండే. టెంపుల్ అయితే చాలా బాగుంటది, కానీ డెవలప్మెంట్ అనేది లేదు. ఇప్పుడిప్పుడు డెవలప్మెంట్ చేస్తున్నారు. చెట్లు కూడా చాలా వరకు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. మొత్తం మర్రి చెట్లు ఊడలతోనే ఉంటాయి. మా చిన్నప్పుడైతే ఈ ఊడలు పట్టుకొని ఆడుకునే వాళ్ళము. ఇలా మనం ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు మన పాత మెమరీస్ గుర్తుకొస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. మా పొట్టిదైతే ఇంటికాడ స్నానం చేయవంటే ఇంటికాడ చేయను, నేను గుండంలోనే స్విమ్మింగ్ చేస్తా అని మాకు చెప్పి వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చాక వాటర్ చూశాక నేను ఇక్కడ కూడా స్నానం చేయను అని ఏడుస్తుంది. అంతేగా మరి, కొందరు పిల్లలేమో వాటర్ని చూడగానే దగ్గరికి వెళ్ళాలి, వాటిలో ఆడుకోవాలని అనుకుంటారు. కొందరు పిల్లలేమో వాటర్ని చూస్తే ఏడుస్తూ ఉంటారు. మా పొట్టిది ఇప్పటి వరకు ఎప్పుడూ ఏడవలేదు వాటర్ని చూస్తే, కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం ఫస్ట్ టైం ఏడుస్తుంది. ఇలా గుండాలు ఉన్న టెంపుల్స్ దగ్గరికి వస్తే మాత్రం తప్పకుండా గుండాలలో స్నానం చేయడానికే ప్రయత్నించాలి, ఎందుకంటే మనలో ఉన్న పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం అంతే. ఈ టెంపుల్లో నార్మల్ టైంలో పబ్లిక్ ఏమి ఉండరు, కానీ సండే అండ్ మండే రోజు ఎక్కువ పబ్లిక్ ఉంటారు. ఎందుకంటే శివుడు ఉంటాడు టెంపుల్లో కాబట్టి మండే రోజు ఎక్కువ చాలామంది వస్తూ ఉంటారు టెంపుల్కి. నేను ఇందాక చూపించాను కదా, గుండా మధ్యలో ఆరెంజ్ కలర్ది ఉంటుంది, అందులో శివుడు ఉంటాడు అనేసి. ఇప్పుడు నేనైతే అక్కడికి తీసుకెళ్తున్నాను. నాకైతే ఇలాంటి ప్లేసెస్ విజిట్ చేయడం అంటే చాలా ఇష్టము. మా ఫ్యామిలీ అంతా కలిసి వచ్చాము. వాళ్ళైతే చాలా హ్యాపీగా స్విమ్మింగ్ చేసుకుంటున్నారు. నేనైతే నా పనిలో నేనున్నాను. ఇక్కడ టెంపుల్ లోపలికి అయితే వచ్చేసాము. వాటర్లో మాత్రం చాలా చేప పిల్లలు ఉన్నాయి. వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆ ఫోన్ వాటిలో పడిపోతుందేమో అని భయపడి తీయలేదు. ఇక్కడ మధ్యలో అయితే లింగం ఉంటుంది అండ్ 4 సైడ్స్ ఓపెనే ఉంటుంది చూడటానికి అయితే. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ప్లేస్. హైదరాబాద్ నుండి 75 కిలోమీటర్స్ అట్లా అవుతుంది అంతే డిస్టెన్స్. మా విలేజ్ నుండి అయితే 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ అవుతుంది అంతే. మేము ప్రతి శివరాత్రి పండక్కి ఇక్కడికే వచ్చి శివుడిని అయితే దర్శించుకుంటాము. కానీ ఇక్కడ నైట్ టైం మాత్రం ఎవ్వరూ ఉండరు, మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి.
హాయ్ చెప్తున్నాను. Hi hi.
మా డాడీ వాళ్ళు అండ్ మా అన్నయ్య వాళ్ళందరూ స్విమ్మింగ్ చేసేటప్పుడు ఒక కామెడీ అయితే జరిగింది అనమాట. వీడియో తీద్దామని అందరిని ఒకటేసారి దూకమంటే మా డాడీ మాత్రం సబ్బు రుద్దుతానే ఉన్నాడు.
లేటుగా
అయినా లేటెస్ట్గా దూకుదాం అనేసి లాస్ట్లో దూకేశాడు. భలే ఫన్నీ, అందరం నవ్వుకున్నాం ఇక అక్కడ. ఇలా బయటికి వెళ్ళినప్పుడు గ్యాంగ్లో ఒక్కరైనా ఉంటారు అలా కామెడీ చేయడానికి. అందరిది అయిపోయింది. లాస్ట్ మా పొట్టిదాన్ని పట్టుకున్నాం ఇక. ఆమె మాత్రం మామూలు సతాయించడం లేదు. మా రుద్రానేమో వాళ్ళ అమ్మమ్మ ఎత్తుకుంది. అంతేగా అమ్మమ్మల డ్యూటీ, పిల్లలను ఎత్తుకొని ఉంటారు ఎక్కడికి వెళ్ళినా సరే. మా పొట్టి పిల్లను మా పొట్టోనైతే మా అమ్మ అయితే వదలనే వదలదు. బయటికి వెళ్తే మాత్రం మా అమ్మకే ఇక డ్యూటీ మాత్రం నాకు మాత్రం ఉండదు, మా అమ్మ పని అనమాట మా పిల్లలకి. ఫైనల్లీ మా పొట్టిదాని అయితే మా డాడీ పైన ఎత్తుకున్నాడు. కానీ మా డాడీ కూడా చేతనవ్వట్లే, మా పొట్టిది కొంచెం బరువు అయిపోయింది అనేసి మా డాడీ కూడా మునిగిపోతున్నాడు. అందుకనే వెంటనే బయటికి తీసుకున్నాం అనమాట. దేవుడి దగ్గరికి వెళ్తే మనము పిల్లలను అట్లా నడిపియాలన్నమాట. అందుకని మా రుద్రాన్ని కూడా వాటర్లో నడిపిస్తున్నాము. పాపం వాడి పర్సనాలిటీకి మొత్తం మునిగిపోతున్నాడు.
ఇది టెంపుల్కి ఎంట్రన్స్.
ఇక్కడ బావ మరదలు ఇద్దరు షేక్ హ్యాండ్ అయితే ఇచ్చుకుంటున్నారు మా డాడీ. అండ్ ఇక్కడ బయట వచ్చేసి హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి కొబ్బరికాయలు కొట్టడానికి అనమాట. కిందికి మొత్తం లోయలాగానే ఉంటుంది. ఇదే లాస్ట్, కొంచెం చూసి నడవాల్సి వస్తుంది.
కొబ్బరికాయలు కొట్టే ప్లేస్.
కొంచెం స్లిప్ అయ్యామంటే కిందనే పడతాం పోయి. అండ్ ఇక్కడ ఇది మెయిన్ టెంపుల్.
కడప మీద కిందిది.
మా పొట్టిది అక్కడ కడప పైన కూర్చుంది, నిల్చుంది. అట్లా నిల్చోవద్దు, కానీ ఆమెకు తెలియదు కదా, అందుకనే కడప నుండి కిందికి దింపేశా. లోపలికి ఎంట్రీ అవ్వగానే ఇక్కడ నంది ఉన్నాడు. అండ్ ఇది గర్భగుడి అన్నమాట. లోపల శివుణ్ణి అయితే చూపించకూడదు కదా, గర్భగుడి లోపల వీడియోస్ అలాంటివి తీయకూడదు అనేసి లోపలైతే ఏం వీడియోస్ తీయలేదు. మేమైతే బయట కూర్చున్నాం. మా అన్నయ్య వాళ్ళు మా అమ్మ వాళ్ళు మాత్రం లోపల పూజ చేయిస్తున్నారు. బయటికి రాగానే ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి. అండ్ ఇప్పటిదాకా హనుమాన్ టెంపుల్ చూపించాను కదా, హనుమాన్ టెంపుల్ పక్కనే నవగ్రహాలు ఉంటాయి. పైనుండి గుడి పైనుండి చూస్తే లొకేషన్ మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. సూపర్ లొకేషన్, మొత్తం అడవి మనకు అనిపిస్తుంది. ఇది వచ్చేసి ధ్వజస్తంభం. అండ్ ఇక్కడ టెంపుల్ పైనుండి చూస్తే, టెంపుల్ పైనుండి అంటే టెంపుల్ దగ్గర నుండి సరౌండింగ్లో నుండి చూస్తే మనకు గుండం అనేది ఎంత పెద్దగా మంచిగా కనిపిస్తుంది. అండ్ మొత్తం లొకేషన్ అనేది మనకు మంచిగా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మా వదినకైతే సొంత అన్నయ్య లేరు అండ్ మా హస్బెండ్కి అయితే సొంత అక్కచెల్లెలు లేరు కాబట్టి మా హస్బెండే మేనమామ లాగా కూర్చున్నాడు. ఫస్ట్ మేనమామతో తినిపియాలనేసి మేనమామతోనే అన్నప్రాసన అయితే చేయించాము. తర్వాత మా మమ్మీ మా డాడీతోనైతే నిధికి నానమ్మ తాతయ్య కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట. అందుకని వాళ్ళతో కూడా ఫస్ట్ తినిపించాము.
మా పొట్టిదేమో మా డాడీతో ఆడుకుంటుంది. వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటే మా పొట్టి పిల్ల పని మా పొట్టి పిల్లకే ఉంది. ఎవరిని ఎట్లా డిస్టర్బ్ చేయాలా అని చూస్తూ ఉంటుంది. తర్వాత మా అన్నయ్య మా వదిన ఇద్దరు కలిసి తినిపించారు. వీళ్ళు వచ్చేసి మా నిధి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అని. కొందరు బ్లడ్ రిలేషన్ లేకపోయినా సరే సొంత అన్నలాగా ఉంటారు కదా, ఆ విషయంలో నాకైతే ఈ అన్ననే అనమాట. మేమందరం ఒకటే స్కూల్లో చదువుకున్నాము. చదువుకునే అప్పటి నుండి కూడా అన్న మాత్రం మమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టలేదు. మా ఫ్యామిలీలో వన్ పర్సన్ అతను కూడా. ఫైనల్గా అందరం ఇక్కడ కూర్చొని ప్రసాదం తినేసి కొబ్బరి నీళ్ళు తాగేసి ఇంటికి వెళ్ళిపోయాం.